ఆ, ప్రవీణ్ ప్రవీణ్ వినిపిస్తుందా?
ఆ వినబడుతుంది అన్న.
ఆ, ఓకే. ఆ, చెప్పు ప్రవీణ్, ఎలా ఉన్నావు?
అన్న బాగున్నా అన్న.
ఉమ్, ఇంతకుముందు ఏదో చెప్తున్నావు.
అవేర్నెస్ గురించి అన్న.
<laughs> తర్వాత నువ్వు పంపిన పేజ్ కూడా చూశాను ఇప్పుడే, చాలా బాగా రాశావు.
ఓకే అన్న, Thank you అన్న.
ఉమ్,
ఆ, అయితే ఏంటంటే అన్న,
ఉమ్,
నాకు దాదాపు మీరు నాకు పరిచయం అయ్యి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది అన్న.
అవును.
మీరు పరిచయం కావడానికంటే ముందు
ఉమ్,
ఉమ్, ఒక అన్న అనేటోడు అన్న, అవేర్గుండు అవేర్గుండు అని అనేటోడు.
ఉమ్, ఉమ్,
నాకు ఫస్ట్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు అవేర్గా ఉండడం అంటే ఏంది, అసలు అవేర్ అవేర్నెస్ అంటే ఏంటిది అని సెర్చ్ చేసిన అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
గూగుల్లో సెర్చ్ చేస్తే ఏంటంటే ఎరుక అని వచ్చింది.
ఉమ్,
అక్కడ ఇంకా సమస్య ఏందన్న, ఈ ఎరుక అంటే ఏంటిది అని మళ్ళా క్వశ్చన్.
ఉమ్,
ఆ అన్నను మళ్ళీ అడిగిన,
ఉమ్,
అడిగితే దానికి ఏదో అంటే ఏదో ఆ, తను ఏదో సమాధానం చెప్పిండు, కానీ నాకు అది అర్థం కాలే అన్న.
ఉమ్, ఉమ్, ఓకే.
తర్వాత మీరు కలిసిన తర్వాత తా- చాలా విషయము ఆ ఆ, నాకున్న సందేహాలు ఏదో తెలుసుకున్నా అన్న, క్లియర్ అయింది.
ఉమ్,
అయితే ఆ అంటే నేను మీతో మాట్లాడడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అన్న,
ఉమ్,
అవేర్నెస్ అనే పదాన్ని, అవేర్నెస్ అనే విషయాన్ని ఇంత బాగా నేను ఎక్కడ వినలేదు, వినను, అసలు తెలుసుకోవడానికి ఇంకేం లేదన్నట్టుగా మీరు ఆల్రెడీ మీరు చెప్పిన వీడియోను అంటే ఆ దాని ద్వారా క్లియర్ అయిందన్న.
ఉమ్, ఉమ్,
అంటే నేను మీ టాక్స్ అన్ని చాలా టాక్స్ మీరు రాసిన అన్న స్టార్టింగ్ లో, తర్వాత ఆపేసిన.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆపేయడా ఎందుకు ఆపేసిన అనేది కూడా నాకు కూడా అర్థం కాలే.
ఉమ్,
అయితే ఏంటంటే వచ్చిన విషయాలు రావడమో లేదు అంటే విషయము సమాచారము కొంత అర్థం కావడమో ఆగిపోయింది.
ఉమ్,
తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ ఎక్కడ రాసిన అంటే అవేర్నెస్ అనే ఆ టాక్ అనేది మళ్ళీ రాసిన అన్న.
ఓకే.
ఎంత అద్భు- అద్భుతంగా చెప్పారంట అన్న.
ఉమ్,
ఆ నాకు తెలిసి ఇక మీ టాక్స్ ఎవరైతే వింటున్నారో వాళ్ళందరికీ అత్యంత సులభంగా అవేర్నెస్ అనే విషయాన్ని మీరు చెప్పారన్న.
ఉమ్, ఉమ్,
ఆ ఆ, మీరు నేను రాసింది కూడా మీరు చదివినా అన్నారు కదా అన్న.
అవును అవును.
ఆ, కొన్ని కొన్ని నాకు నాకు ఆ, వ్యక్తిగతంగా అనిపించినాయి కొన్ని అక్కడక్కడ రాసిన అన్న.
ఉమ్. వీలైతే చెప్పు, పర్వాలేదు, వింటారు.
ఆ అన్న అంటే అన్న ఒకటే ఒక విషయము, ఇది వరకు ఒకసారి కూడా ఇదే మాట అన్నాను. అయితే మీ దగ్గరికి వచ్చే వాళ్ళందరూ లైఫ్ ను అర్థం చేసుకోవాలని చాలా మంది మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తున్నారు, లైవ్ గా వచ్చి కలుస్తున్నారు.
ఉమ్,
మీ విషయాలను పట్టుకుంటున్నారు.
ఉమ్.
అయితే అన్న పొరపాటు అనను గాని ఒక చిన్న పొరపాటు అయితే జరుగుతుంది అన్న.
ఉమ్.
ఏంటి అంటే వచ్చినోళ్ళు కొద్ది మంది మాత్రమే, అందరు కాదు, పదాలను పట్టుకుంటారన్న.
అవును, అలా జరుగుతుందిలే, అది ఓకే. ఉమ్.
ఆ ఆ ఆ అంటే జరుగుతది.
తెలియకనే అది మళ్ళీ చెప్పడానికి మనం ఉన్నాం కదా.
ఆ ఓ- ఆ ఓ- ఓ- ఓకే అన్న, కానీ అంటే నాకు అర్థమైంది ఏంటంటే ఏ పదమైనా అర్థం అక్కడికే వస్తుంది.
ఉమ్.
ఇప్పుడు మీరు అన్నారు కదా అన్న, అవేర్నెస్ అన్నా, సాక్షి అన్నా, మౌనం అన్నా, అంటే వీటి ఏది ఆచరించినా అక్కడికే వస్తుంది కదా అన్న.
ఉమ్. ఉమ్. అవును, అక్కడికే వస్తుంది.
ఆ ఆ అంటే ఒక్క ఏదైనా ఒక విషయాన్ని పట్టుకొని సంపూర్ణంగా ఆచరణ చేస్తే మీరు ఏదైతే టాక్ ద్వారా చెప్తున్నారో అది అతి కొద్ది రోజుల్లోనే దాన్ని మనము అనుభవంలోకి తీసుకురావచ్చు అన్న.
ఉమ్. ఉమ్. అంతే. ఇప్పుడు దీన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎట్లా చెప్పుకోవచ్చు అంటే,
అన్న
ఇప్పుడు సైకిల్ నేర్చుకుంటావు కదా,
అవును
సైకిల్ కొత్తదా పాతదా పక్కన పెడితే దాంట్లో కీలకమైనది బ్యాలెన్సే.
అవును
అది అర్థమైంది అనుకో, ఇంక అన్ని బైకులు వస్తాయి భూమి మీద.
అవును
అంతే, మళ్ళీ బ్యాలెన్స్ నేర్చుకునేది ఏమి ఉండదు.
అవును మీరు అన్న
టెక్నాలజీ లేకపోతే దా ఆ బైక్ ఎట్లా ఉంటుంది, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలన్నది వేరే కథ.
అన్న
కానీ బ్యాలెన్స్ అన్నది మాత్రం ఒక్కసారి తెలుసుకుంటే ఇంకా పోదు.
పోదు. అంటే మనకు ఈ సమాచారం అవసరం లేదు. ఉమ్, అంటే మనం తెలుసుకునే సమాచారం అనేది ఉండదన్న. అంటే నాకు అర్థమైంది. ఆ అంటే ఆ ఆచరణ అనేది కొనసాగిపోతుంది అంతే కదా అన్న.
అవును అవును.
ఆ మీరు ఒక పాయింట్ చెప్పారన్న ఆ ప్రీవియస్ దాంట్లో, అది బాగా నచ్చిందన్న.
ఉమ్, ఉమ్,
చాలా సార్లు చెప్పింది, నిద్రల నిద్రలో హాయిగా ఉంటది.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే ప్రపంచం డిసప్పేర్ అవుతుంది అని చెప్పారు.
అవును.
అదే అంటే హాయి హాయి అని, ప్రశాంతత అని, ఆనందం అని రకరకాలుగా అనుకున్నప్పటికీ మెలకువలో కూడా ఈ స్టేట్ రావాలి అంటే నిద్రపోయినప్పుడు ఏవైతే డిసప్పియర్ అనుకోకుండా జరిగినాయో అది మెలకువలో ఉండి డిసప్పియర్ చేయగలిగితే
ఉమ్, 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 ఉమ్.
అంతే అన్న లైఫ్ ఇక.
అంతే, అంటే ఆధ్యాత్మిక పరంగా అంతే ఇంకా.
ఈ ఇంతే ఏమంటే మీరు ఆ ఎన్ని రకాలుగా చెప్పుకున్నప్పటికీ ఏం చేసినప్పటికీ ఈ ఒక్క స్టేట్మెంట్ అనేది నాకు ఇక అది <laughs> అల్టిమేట్ గా నచ్చిందన్న.
ఉమ్,
అంటే సరే ఒక్కొక్కరు ఒక్కొక్క దానికి కనెక్ట్ అవుతారు కదన్న.
ఉమ్,
నేను ఈ విషయాన్ని కనెక్ట్ అయినా అంటే ఎర్లీ స్టేజ్ లోనే మీరు ఆ అంటే కులము, మతము, ప్రాంతము, లింగము, ఆస్తులు, అంతస్తులు ఇవన్నీ ప్రాపంచికేమంగా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ పక్కకు జరిపితే సరిపోతది, అదే లిబరేషన్ అని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్.
అదే విషయాన్ని మళ్ళీ ఇక్కడ కూడా చెప్పారు అన్న.
అవును అవును.
ఆ అన్న ఇంకొక విషయం ఏంటంటే అన్న, మీరు ఒకటి టీ కప్పును కూడా ఎగ్జాంపుల్ గా చెప్పారు అన్న.
హ్మ్.
అవి అవేరు ఉండడము అంటే ఉన్న యథాస్థితిని అట్లే ఉంచడము. ఇప్పుడు ఈ రోజు టాక్ లో కూడా అదే చెప్పారు అన్న.
అవును.
అంటే దాన్ని ఏదైతే ఒరిజినల్ స్టేట్ ఉందో
హ్మ్.
అది ఒకవేళ పోతే దాన్ని మళ్ళీ ఒరిజినల్ స్టేట్ కి తీసుకురావడం తప్ప వేరే ఏం లేదు ఇక.
వేరే ఏం లేదు. అంతే.
ఒకవేళ ఒరిజినల్ స్టేట్ లోనే ఉంటే చూస్తూ ఉండడమే.
అంతే. అంతే. అంతే.
మీరు అన్నారు కదా అన్న సర్జరీ అని, ప్లాస్టిక్ సర్జరీ అన్నారు.
హ్మ్.
ఆమెకి ఏం కాలేదు మొహానికి, చూస్తూ ఉండడమే.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అయింది అప్పుడు మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేసి యథాస్థితికి తీసుకురావడం.
అంతే.
ఆ మీరు టీ కప్ ఎగ్జాంపుల్ చెప్పారన్న, టూ ఇయర్స్ తర్వాత టీ కప్ నాకు ఇవ్వు అని అంటే ఆ టీ కప్పుని ఏం చేయడం లేదు, చూస్తూ ఉండడమే.
అంతే.
దాని మీద రెండు డాట్లు ఉంటే ఆ డాట్లను అట్లనే ఉండనియడం.
హ్మ్.
ఎవరైనా ఈ డాట్లను నేను ఒక ఫ్లవర్ గా మారుస్తా లేదా ఒక మంచి ఆర్ట్గా వేస్తా అంటే వద్దు అని అంటాం.
అవును.
అదొక ఎగ్జాంపుల్ అన్న. బాగా అంటే బాగా, అది చిన్న టీ కప్పే కానీ అది
హ్మ్. <laughs>
చాలా ప్రభావవంతమైన ఎగ్జాంపుల్ అన్న.
అవునవును. అవును.
నేను ఒక ఎగ్జాంపుల్ రాసుకున్నా అన్న. మనం ఒక ఫ్రెండ్ కార్ అడుగుతాడు, ఇస్తామన్నా.
హ్మ్. హ్మ్.
మనం ఏమంటామంటే వారం రోజులు కాదు నెల రోజులకైనా పర్లేదు ఉంచుకో అని ఇచ్చేస్తాము, కానీ ఎలా ఉందో అలా ఉంచు అని అన్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఆల్రెడీ రెండు ప్లేస్లలో సొట్టలు పడి ఉంది కారు.
హ్మ్.
తీసుకున్నటువంటి వ్యక్తి ఆ సొట్టలు రిపేర్ చేయడము తన పని కానే కాదు సార్, కాదన్న.
అవును. అవును. అవును.
ఒకవేళ ఇంకేమైనా జరిగితే ఒక పంచర్ అయితేనో లేదా ఇంకేమైనా టెక్నికల్ గానో ఏమైనా ఇష్యూ అయితే దాన్ని బాగు చేయించడము, లేదు ఏది కాకపోతే అలాగనే కారును అప్పచెప్పడం.
హ్మ్. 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 అవును. అవును. అంతే. ఇప్పుడు సేఫ్ జర్నీ అంటాం కదా!
అవునన్నా.
సేఫ్ జర్నీ ఇదే. <chuckles> అంటే ఎట్లున్నావో అట్లే రా అని.
<laughs>
<laughs> ఉత్తరం రాసినప్పుడు రాస్తారు ఉభయ కుశలోపరి. అంటే మేము ఎలా ఉన్నామో అలాగే ఉన్నాము.
అవును
నువ్వు ఎలాగుండాలో అలా ఉన్నావా అని.
అవును అవును. అయితే ఇక్కడ అయితే ఇక్కడ ఒకటి నేను అబ్జర్వ్ చేసిన అన్న, ఇప్పుడు మనము ఆ నిద్ర లేచిన తర్వాత ఉండే హాయిగా ఉండే స్థితిను నువ్వు రోజంతా కొనసాగించు అని మీరు ఇచ్చిన స్టేట్మెంట్.
ఆరోగ్యం బాగుందా అన్న. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలిగి మనం కొంతసేపు ఆపినా మళ్ళీ మన ప్రయత్నం అంతా అది గంటకు, రెండు గంటలకు, రెండు రోజులకు, వారానికో, నెల రోజులకు, ఆరు నెలలకు మళ్ళీ హాయిగా ఉండే స్థితికి రావడానికే అన్న మనం చేసే ప్రయత్నం అంతా
హ్మ్. అంతే. అంతే. ఏం చేసినా దానికోసమే.
దానికోసమే. కానీ ఇక నువ్వు ఎంత ఎక్కువ సమయం తీసుకుంటే అంత సమయం అనేది మనం కొద్దిగా ఇబ్బంది గడపడమే అది.
హ్మ్. దీనికి ఇంకా మంచిగా చెప్పుకోవాలంటే బొక్క ఇరిగినప్పుడు తెలుస్తది. నువ్వు చెయ్యి వంకర పెట్టుకున్నా, మెడకు తాడేసుకున్నా, చెయ్యి బొక్క అతకడం కోసమే మళ్ళీ ఇంతకుముందు ఎట్లా చేయి పనిచేసిందో అట్లా పని చేయించడం కోసమే, బొక్కని గొప్పగా అతుకుపెట్టడానికి కాదు.
అన్న. <chuckles> అన్న. అన్న.
సో ఇది చిన్న విషయమే, అందరు చేస్తున్నా అలా చేయించేది ఎరుక అని తెలియదు ఎవరికి.
ఆ! ఆ! అవునవునవునవును.
అక్కడ
చాలా మంది మీరన్నట్టుగానే be aware, be aware, be aware అని అంటారుగా అ- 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 అన్నారన్న. కానీ అది ఆ విషయాన్ని అంటే అది ఎట్లా అంటే ఇప్పుడు ఆ, అన్న ఈ ఆధ్యాత్మికంగా దానిలో ఏదో అర్థం ఉంది అని అనుకునేటోళ్ళం అన్న. వెళ్ళి అంటే మీరు పరిచయం కావడానికంటే ముందు అవేర్ ఉండడము అంటే అసలు ఇంకే లోపట ఏమైనా ఆలోచనలు ఉంటాయా, థాట్స్ ఉంటాయా, వాటిపైన అవేర్ ఉండడమా, ఆ లేదు అంటే ఏదైనా ఒక పదాన్ని గుర్తుపెట్టుకోవడమా, పదాన్ని పైనే మన ధ్యాస పెట్టడమా, ఇది ఎట్లా అంటే శ్వాస మీద ధ్యాస కదా చేసినట్టుగా ఏదన్నా ఒక విషయం గుర్తించి దాని మీదనే ఉండడమా అని కొన్ని రకరకాలుగా ఉండేదన్న. కానీ అల్టిమేట్ గా మీరు ఇచ్చిన డెఫినేషన్ అనేది మ్, బాగా స్ట్రైక్ అయిందన్న. ఏది ఏమైనా హాయిగా ఉండాలి,
అంతే కదా,
దానిపైన ఆ విషయం పైన అవేర్గా ఉండు అంతే.
అంతే అంతే. అది పోకుండా చూసుకో.
ఈ
ఒకవేళ పోతే తిరిగి అక్కడికే రా.
తి- తిరిగి అక్కడికి వస్తది.
ఎక్కడన్నా పోతే ఎక్కడికన్నా పోతే పోయిందనుకో అక్కడికి పోకు.
లేదు ఆ
ఇప్పుడు మనం మంటను ముట్టుకోము, ఎందుకు? చేయి ఖరాబ్ అవుతుంది కాబట్టి.
చెయ్యి ఖరాబ్ అవుతుంది.
నీళ్ళలో చేయి పెడతాం, ఎందుకు? చేయి ఖరాబ్ కాదు కాబట్టి.
అవును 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 అవును
అంటే ఎలా ఉందో అలాగే ఉంటేనే చేయి పెడుతున్నాం మనం.
అవునన్న అవును అవును
ఇది ఎవరు చెప్తున్నారు? ఎరుకనే చెప్తున్నాను.
ఎరుకనే.
అది భయంలో చేసినప్పుడు అప్రమత్తత అయింది, సహజంగా చేస్తే ఎరుకైంది.
అవును అవును అవును. ఏది ఏమైనా అందరు ఎరుకతోనే ఉంటారు, కానీ అది పాక్షిక ఎరుక.
<laughs> అదొక అబ్జర్వేషన్.
ఆ,
అరే ఎరుక లేకపోతే నువ్వు భూమి మీద బతకనే లేవు.
అవును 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 అవును. అంటే మీరు ఇది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేంత వరకు కూడా ఈ పదంలో ఇంత అర్థం ఉందనేది ఆ, అది ఆ, పూర్తిగా అర్థమైందన్న విషయం గురించి.
చిన్న చిన్న విషయాలు ఇవన్నీ.
ఉమ్, అన్న
కానీ మనిషి దృష్టి సారించాలంటే వాడికి ఆ డైమెన్షన్లో చూడడమే తెలీదు.
అన్న ఓకే.
ఉదాహరణకి ముత్యపు ముత్యమన్నది ఆ ముత్యపు ఆల్ దాంట్లో ఉంటుంది అంటారు కదా, ఒక దాంట్లో ఆల్చిప్పలు, అందులో ఉంటుంది తెలియదంత వరకు ముత్యం చూడబడదు.
అవును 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 అవునవునవును
ఎవరో ఒక్కరు వేరు చేసి చూపిస్తే అప్పుడు వీడబడతారనమాట.
అవును
ఇప్పుడు నేను చేస్తున్నదల్లా ఆ చిప్పలో ముత్యం ఉందిరా స్వామి, ఎక్కడో వెతక్కది, it's so సింపుల్ అని చెప్తున్నాను తేలికైన పరిభాషలో.
అన్న అవును.
సో మెల్లగా ఇందులో ఇందులో సాధన ఏమీ లేదు.
కానీ అంటే అన్న సాధన ఏం లేదన్న.
సాధన ఏం లేదు. కానీ మీరు చేసే వర్క్ మాత్రం చాలా సూక్ష్మమైన పని అన్న ఇది.
చాలా సూక్ష్మమైంది.
చాలా సూక్ష్మమైన పని. ఎందుకు అంటే కానీ ఇక్కడ ఒక విషయాన్ని అబ్జర్వ్ చేసిన అన్న, అత్యంత సూక్ష్మమైన ఈ పనిని అత్యంత సరళంగా, అంటే మీరు టాక్స్ వింటుంది ఒక వంద మంది అని అనుకుంటే ఆ వంద మందిలో దాదాపు తొంభై ఐదు మందికి, నైన్టీ ఫైవ్ పర్సెంట్ పీపుల్ కి అర్థమయ్యేట్టుగా చెప్తున్నారన్న. అంటే అది ఆచరణలో ఆచరణ ద్వారా సాధ్యమైతది, కానీ ప్రాక్టికల్ గా వర్కౌట్ అవుతుందో లేదో తెలియదు. కానీ విషయపరంగా మాత్రము మీ మనసుల్లో అంటే అన్ని విషయాలు కన్వే చేయలేమన్న. ఇప్పుడు ఎట్ ఏ టైం మీతో మాట్లాడుతున్నా చాలా విషయాలు నేను చెప్పాలని అనుకుంటున్నా, కానీ భాషలో వ్యక్తపరచలేను కదా అన్న.
అవునవును.
కా- కానీ మీరు ఏదైతే సూక్ష్మంగా అంటే మీ ఎక్స్పీరియన్స్ ద్వారా ఏది అసలు ఈ ఆ, ఆ, మీరు చెప్పాలనుకున్న విషయము ఆధ్యాత్మికంగా ఏ కోర్ పాయింట్లను మీరు చెప్పాలనుకుంటున్నారో దాదాపుగా అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్ లో చెప్పేస్తున్నారన్న.
ఇప్పుడు నా దగ్గరకు చాలామంది వస్తారు కదా, సింపుల్గా ఒక రెండు నిమిషాల్లో ఇది మాకు అర్థమైంది, ఇది ఆచరిస్తున్నాం, ఇలా బాగుంది, thank you అని వెళ్ళిపోతున్నారు అంతే.
అవును, అవును.
మళ్ళీ తిరిగి చూడడం లేదు నా వైపు,
<laughs> ఇప్పుడు నే- ఇప్పుడు నే- నేను కూడా అంతే కదా అన్న.
నాకు వద్దు.
ఎర్లీ అంటే ఫస్ట్ వన్ ఇయర్ లో మాట్లాడినంతగా అసలు ఈ మధ్యన మీతో మాట్లాడమే లేదు. కానీ కానీ కమ్యూనికేషన్ అనేది ఉన్నది.
సి సంశయం పోతేనే మౌనం ఉంటుంది. ఇంకా సంశయం పోతేనే పని ఉంటుంది, సంశయం పోతేనే జీవితం ఉంటుంది.
అవునవునవునవును అవును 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 అవును
అవన్నీ ఉన్నంత వరకు ఏముంటుంది, ఏముండదు.
అవును అవును అవును.
సో ఎరుక ఒక్కసారి అర్థమైందనుకో, ఇప్పుడు ఎలా ఉన్నావో యాభై ఏళ్ళకి అలాగే ఉంటావు నువ్వు.
ఎందుకంటే ఉండాల్సింది అదే కదా అన్న.
నిన్ను శరీరపరంగా అయినా, మానసికంగా అయినా, సామాజికంగా అయినా, స మానవ సంబంధాల పరంగా అయినా నువ్వు హాయిగా ఉండేలా నిన్ను కాపాడేది రక్షణ కవచం ఎరుక.
అవునన్నా.
దాంతోపాటు సరైన అవగాహన, ఈ రెండే.
అయితే అయితే ఇక్కడ ఇంకొక విషయం అన్న, ప్రపంచం ప్రకృతి అని మీరు చెప్పిన డెఫినేషన్, ప్రపంచాన్ని పూర్తిగా పక్కనెట్టి చూడగలిగితేనే ఏ మనిషికైనా మీరు చెప్పిన ఈ డైమెన్షన్ అన్ని సాధ్యమన్నా.
అవును అవును అవును,
ఎప్పుడైతే ప్రపంచాన్ని పట్టుకొని ప్రపంచంలో వండుకుంటూనే ఇట్లాంటి ఆలోచన చేస్తే అసాధ్యం అన్న.
అబ్సల్యూట్లీ అసాధ్యం. ఎందుకంటే ఆధ్యాత్మిక విషయం అంటేనే అది ప్రాపంచికం కాదని.
ఆ అదే అదే అన్న. ఇప్పుడు ఎందుకంటే ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ అన్న. ఇప్పుడు ప్రాపంచికంగా సక్సెస్ సరే అవన్నీ చాలా విషయాలు చెప్పారు కానీ మీరు చాలా వీడియోలలో చెప్పారు, ప్రపంచము, ఉద్యోగము, ప్రమోషను, బిజినెస్, లేదంటే పిల్లలు, లేదంటే గుర్తింపు. ఉమ్, ఈ మధ్యన ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి రకరకాలుగా. ఎవరైనా అల్టిమేట్ గా సరే మంచి చేద్దాం అనుకున్నా, ఏదై ఏది చేద్దాం అనుకున్నా అంతర్లీనంగా గుర్తింపు అయితే ఉన్నది.
అవును,
ఆ ఆ- ఆ గుర్తింపు క్రైసిస్ గురించి అయినా ఇవన్నీ ప్రాపంచికంగా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి గోల్ పెట్టుకొని అన్న, ఆ గోల్ ఆ గోల్ అంటే సక్సెస్ అయితేనే అని అని అనుకుంటారు కదా అన్న.
వింటున్నా.
యాక్చువల్ గా మీరు ఒక వీడియోలో చెప్పారన్న, ఇప్పుడు ఆ మనిషికి కావాల్సినవి అన్ని అన్ని ఇస్తే నెక్స్ట్ ఏంటి,
<laughs>
నెక్స్ట్ ఏంటి, కానీ మనం అవి ఇవ్వలేం కాబట్టి ఆ డైమెన్షన్ అది ఎప్ప- ఎప్పటికి చూడలేడన్న.
అవును అవును.
ఆ ఇప్పుడు ఒక ప్రాపంచికంగా ఒకటి కోరుకున్నటువంటి వ్యక్తి ఆ ఏదైతే కోరుకుంటుందో ఈ క్షణం మనం ఆ- అతనికి ఇవ్వగలిగితే నెక్స్ట్ ఏంటి అన్న ఆలోచన తనకు వస్తది.
ఆ.
కానీ ఇది నెరవేరకపోవడం వల్ల ఈ లైఫ్ సర్కిల్ అనేది, ప్రయాణం అనేది ఎప్పటికీ దాని మీదనే ఉండిపోతది అనేది ఒక- ఒక చిన్న అబ్జర్వేషన్ అన్న.
ఉమ్. నిజంగా మనిషి కోరుకున్నవన్నీ టక్కున వస్తే ఏం చేయాలో తెలియదు.
ఆ అదే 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 అంటే మళ్ళీ అప్పుడు అప్- అ- అ- అప్పుడు తను చేయాల్సిన పని ఏంటిది?
మళ్ళీ అప్పటిదో గందరగోళం.
తనదైనటువంటి ఒక పని, తనకు నచ్చే పని,
మళ్ళీ లాస్ట్ నిష్కామ కర్మకు రావాల్సిందే.
నిష్కామ కర్మకు రావాల్సిందే.
అసలు అదే వేరే దారి లేదు.
అంతే
నువ్వు చనిపోయే వరకు, అంటే శరీరాన్ని వదిలేసే వరకు నువ్వు హాయిగా ఉండాలంటే నిష్కామ కర్మ ఉండవలసిందే, అంతర్గత మౌనం ఉండవలసిందే, పనికిరాని విషయాల పట్ల సాక్షిగా ఉండవలసిందే, సామరస్యం ఉండవలసిందే.
అంతే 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 ఉండాల్సిందే అన్న. సాక్షి అన్నారు కాబట్టి ఇక్కడ ఒక చిన్న విషయం అన్న.
ఉమ్,
సాక్షి అనే విషయం అంటే ఇప్పుడు సాక్షి భావన ఎందుకు అవసరము అని చాలా మంది అంటే ఈ చర్చలు నడుసు ఆ, మీ మిమ్మల్ని వచ్చిన వాళ్ళు ఆ చర్చనో డిస్కషన్ మీ ద్వారా అడుగుతారు కదా అన్న.
ఉమ్,
అంటే సాక్షిగా ఉంటే తన హాయిగా ఉంటాడు. సాక్షి భావన అనేది కోల్పోతే ఏమైతుంది? మళ్ళీ బాధపడతాడు.
అవును.
మళ్ళీ మళ్ళీ రెండు రోజులకో వారానికో పది రోజులకో, ఫర్ ఎగ్జాంపుల్ తన మీరు కార్ ఎగ్జాంపుల్ చెప్తారు కదా అన్న, కారు పాడైతే అంటే పా- బాగు చేయించేంత వరకు ఆ రిపేర్ సెంటర్ అయినా పదిహేను రోజులు టైం తీసుకుంటే పదిహేను రోజులు ఆ స్ట్రగుల్లోనో ఫ్రస్ట్రేషన్ లో ఉండి పదిహేను రోజుల తర్వాత కారు బాగా అయిన తర్వాత యథాస్థితికి వస్తాను.
ఉమ్, ఉమ్.
అంటే ఈ ఫిఫ్టీన్ డేస్ వృధా అయినట్టు కదా అన్న లైఫ్ లో.
Hundred percent hundred percent. So ఎరుక సాక్షి రెండు ఒకటే.
ఒకవేళ
యథాస్థితిలో ఉన్నంత వరకు ఎరుక సాక్షి ఒకటే.
అన్న
యథాస్థితి పోయిందనుకో ఏదైనా, అప్పుడు ఆ యథాస్థితికి తిరిగి వచ్చే వరకు సాక్షిగా ఉంటావు అనమాట.
ఆ రెండు ఒకటే, రెండు ఒకటే, రెండు ఒకటే.
అట్లా అట్లా అంటే ఆలో
అవును. సాక్షి భవన్ అన్న పదాన్ని కూడా అబ్స్ట్రాక్ట్ చెప్పారు కానీ మొట్టమొదటిసారి వస్తువుల దగ్గర తీసుకొచ్చి ఆ, మీరు ఎక్స్ప్లెయిన్ చేశారన్న.
ఉమ్.
అదొక మీరు ఆ, మనిషి పెట్టుకున్న అద్దాలు అని, కారు అని, ఆ తర్వాత
అదే తేలిగ్గా అర్థం చేయించడం కోసం. నిజానికి అంత కూడా అక్కర్లే అర్థం చేసుకునేవాడు ఉన్నప్పుడు. కానీ నేను నేను చెప్తున్నది ఎవరు వింటున్నారో నాకు తెలియదు.
అవునవును.
అందులో చదువుకున్న వాళ్ళు, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఉన్నారు. సం
అయితే మీరు ఇట్లా వస్తువుల పరంగా చెప్తేనే అన్ని విషయాలకు వాళ్ళు అంటే ఆ, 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 దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోగలుగుతారన్న ఎవ్రీథింగ్.
అవును,
అండ్ ఎందుకంటే ఆ, ప్రత్యక్షంగా కనబడే వస్తువులే కదా అన్న.
అంతే కదా.
ఆ వస్తువుల ద్వారా అర్థమైంది మీరు అబ్స్ట్రాక్ట్ గా తర్వాత అర్థం చేసుకోగలుగుతారు. మీరు ఫస్టే అబ్స్ట్రాక్ట్ చెప్తే అది అర్థం చేసుకోవడము అది ఇబ్బంది కదా అన్న.
ఆ, చాలా కష్ట కష్టం అది. అందరు అబ్స్ట్రాక్ట్ అయినా చెప్తున్నారు, గొప్పగా చెప్తున్నారు, దానికి లేనిపోని విశేషణాలు జోడిస్తున్నారు, ఇది అద్భుతం అంటారు.
లేదన్నా, మీరు చెప్పిన తర్వాతనే అర్థమైంది. ఒక వ్యక్తి అనవసరంగా దాన్ని ఏమంటారు, ఆ, అది దాన్ని ఏమంటారు అన్న, పారవశ్యంలో వండుకుంటానో కన్నీళ్లు తెచ్చుకుంటానో ఏదో ఒక ఆ, రకంగా అట్లా లోన్ అయ్యి ఏదో అనుభూతి పొందుతాను అంటే అది అబద్ధము అనేది నాకు ఎర్లీ స్టేజ్ లో అర్థం కాలే మీరు పరిచయమైన కొత్తలో అన్న.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత అర్థమైంది. అంటే ఆహా! అట్లా బ- అట్లా ఏదో ఊహించుకుంటానంటే ఇంకా ఊహలనే ఉండి ఇంకా తనకు పూర్తిగా అర్థం కాలేదు అన్న సంగతి తర్వాత.
<laughs> నువ్వు సత్యం ఎట్లా చూడాలంటే నీ ఎడమ చేయిని చూసినట్టు చూడాలి.
అవును.
చూస్తున్నావు స్పష్టంగా, అదే సత్యం. స్పష్టంగా చూడ్డం, ఎమోషన్తో చూడ్డం.
అదే సత్యం. ఏ ఏ- ఏ ఎమోషన్ ఎందుకు ఉంటది అన్న, అదే ట్రూత్ కదా.
అవును, ఎమోషన్ ఉండదు. ఎమోషన్ వచ్చిందా మనసు వచ్చేసింది అనమాట, అంతే.
అవును అవును అన్న.
ఇవన్నీ చిన్న విషయాలే ప్రవీణ్. ఇప్పుడు నీ నీ నీకు అర్థమైనట్టే చాలామంది ఈ లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్లో నాకెందరో చెప్పి వెళ్ళిపోయారు, నాకు అర్థమైంది ఇక నేను హాయిగా జీవిస్తానని చెప్పి వెళ్ళిపోయారు, అంతే.
ఆ, ఆ.
జస్ట్
అన్న ఒ- ఒక్కొక్క చిన్న కొటేషన్ గుర్తొచ్చిందన్న మీతో మాట్లాడుకుంటుండగానే. మీరు నిసర్గదత్త మహారాజ్ది ఒక కొటేషన్ చెప్పారు, కదిలిస్తున్న వాడివి నీవు కాదు, కేవలం గమనించే వాడివే నీవు అనేది.
అవును.
ఆ అది ఏంటంటే అన్న, మీరు ఒక ఏదో ఒక గ్లా- గ్లాస్ బాటిలో ఇది ఎగ్జాంపుల్ చెప్పారు అన్న ఆ రోజు. నేను కదిలిస్తున్నా అనుకుంటే మనకు ఒక రకమైనటువంటి ఈగో సాటిస్ఫాక్షన్, లేదంటే నేను చేస్తున్నా, నా వల్ల జరుగుతుంది, నేను చేస్తున్నా, నా ద్వారా ఈ పని అయింది, నా ద్వారానే ఈ పని అవుతుంది, అట్లాంటి ఆ, భావన వస్తది.
అవును.
అట్లా కా- అట్లా కాకుండా సమస్తమే నీవై, సమస్తము కలిసి నీ ద్వారా పని చేయించింది అన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఆ భావన మన లోపల ఉండేది అని చెప్పారన్న.
<laughs> రాదు. అవును అవును అవును.
ఇదే నిష్కామ కర్మ అని తర్వాత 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 అర్థమైందన్న ఇదే విషయం.
ఏదైనా నీకు చక్కగా అర్థమైందా? సంతోషం. ఎందుకంటే చాలామంది అర్థమయ్యే పేరుతో అపార్థం చేసుకుంటారు.
<laughs>
They understand more than usual.
ఆ.
అంటే కాకుండా ఉన్నదే అది.
లే- లేదన్న, అసలు అది ఉన్నదే అది. ఈ- ఇ- ఇక్కడ మళ్ళీ మీరు చెప్పిన ఎగ్జాంపుల్ మళ్ళీ ఒక్కటి చెప్తాను.
<laughs>
మీరు ఏమంటారంటే ఆ ఎదురుగా ఆల్రెడీ ఉన్నది, ఆ ఉన్నదాన్ని చూడ చూడడానికి వీలు లేకుండా అడ్డుగా కొన్ని వస్తువులు పెట్టారు. ఆ వస్తువులను పక్కకు జరిగితే ఉన్నదేదో ఉంది, దాన్నే మళ్ళీ చూస్తావు అంతే.
అంతే అంతే. <laughs>
<laughs> ఆ, అన్న
తర్వాత నువ్వు మొత్తం చేతిరాతతో రాసిన పుస్తకం మనం త్వరలో తీసుకొద్దాం
అన్న ఇది ఈ- ఇది నేను ఇప్పుడు మేము రాసింది మీకు వాట్సాప్ చేసిన అన్న, ఎవరైనా అవసరం ఉన్నా మీరు షేర్ చేయరు అన్న, గ్రూప్ లో అయినా ఎక్కడైనా.
తప్పకుండా.
ఎందుకంటే ఇది ఇది నేను మీతో మాట్లాడాలి అని అనుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇది అత్యంత ముఖ్యమైనదన్న అవేర్నెస్ అనేది ఆ నిత్య జీవితంలో ఏది అయినా ఆ చాలా చాలా సాధారణంగా సరళతరంగా చాలా సింపుల్ గా చెప్పారన్న.
తప్పకుండా తప్పకుండా షేర్ చేస్తా, తప్పకుండా షేర్ చేస్తా. నేను యాక్చువల్గా దాన్ని దాన్ని ఒక
నేను ఆ టీ కప్ ఎగ్జాంపుల్ తీసుకొని రాసిన, ఇంకా కొన్ని ఎగ్జాంపుల్ కూడా రాసిన అన్న.
దాన్ని ఒక వీడియోగా చేస్తాను నేను, so that people get benefited, అంతే.
ఆ వీడియో చేయండి అన్న. నేను ఆ అన్న అన్- దానిలో కొన్ని కొన్ని నా నాదైన పదాలు రాసిన అన్న, దానిలో ఏమైనా కొద్దిగా తప్పు అర్థం వస్తే లీవ్ అన్న.
ఏది లేదు, అవి ఆ, తప్పులు ఏమి లేవు అవేర్నెస్లో, అది అర్థమవుతుంది. అట్లీస్ట్ నేనున్నా కదా,
ఎందుకంటే నా మ- నా మనసులో అప్పటిదప్పుడు అనిపించింది రాసిన అంతే, ఏం ఆలోచించను.
నేను దాన్ని ఒక చిన్న వీడియోగా చేస్తాను, అది నీకు కూడా షేర్ చేస్తా, నువ్వు కూడా అందరికి షేర్ చేయి.
ఆ, అన్న. షూర్ అన్న, షూర్. ఇప్పుడు మీరు ఇంత ముందు చేసినటువంటి అవేర్నెస్ కూడా దీన్ని కంటిన్యూస్ గా తర్వాత రాస్తాను అన్న.
ఉమ్, అలాగే అలాగే ప్రవీణ్.
Thank you అన్న.
ఓకే,
అరుణాచలం నేను కూడా వస్తాను మీరు ఒకసారి వెళ్ళేటప్పుడు.
నేను చెప్తాను ఈసారి.
ఓకే అన్న, thank you అన్న, thank you very much అన్న.
oh okay Praveen, take care.
Okay అన్న.